ప్రొద్దుటూరు టౌన్ నందు అక్రమ లేఅవుట్ల మీద గత 2010 నుంచి ఇప్పటి వరకు నేను అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నా. ఎందుకు అనే దాని మీద ఒక పాయింట్ మీద మీకు ఒక క్లారిటీ ఇవ్వాలా. సాయిశ్రీ నగర్ హౌసింగ్ బోర్డు వెనక సైడు 2.25 ఎకరా నేను కొనడం జరిగింది 2007, 8, 9లో. కొన్న తర్వాత అక్కడ లేఅవుట్ యాక్ట్ ప్రకారం 10% సైట్ తీయాల. మేము కొన్న సైటు 25 ఎకరాలు, 2.5 ఎకరాలు తీయాల్సింది పోని కేవలం 72 సెంట్లు మాత్రమే తీయడం జరిగింది. అయినా కూడా మేము కాంప్రమైజ్ అయ్యి ఆ 72 సెంట్లో కమ్యూనిటీ హాలు, పార్కు, గార్డెన్ పెంచడం జరిగింది. 2010లో మేము పోతే అక్కడ గార్డెన్ లేదు, కమ్యూనిటీ హాల్ లేదు, అమ్మినారు వీళ్ళు. మెయిన్ దానిలో ఈ లేఅవుట్ మెయిన్ వేసి అమ్మిన అతను పెద్దిరెడ్డి శివారెడ్డి అలియాస్ పలకల్ శివారెడ్డి, నెంబర్ 1. నెంబర్ 2 Veparala Jayachandra Reddy, CBIT college MD. Number 3 Yadiki Srinivasulu Reddy. Number 4 Vemula Srinivasulu alias RTC Seenu. ఈ నలుగురు లేఅవుట్లేసి అమ్మడం జరిగింది. వీళ్ళు ఎవరే కానీ బాధ్యత తీసుకోకుండా మాకు తీసిన లేఅవుట్ యాక్ట్ ప్రకారం తీసిన 2.5 ఎకరాల్లో ఉండే కేవలం 72 సెంట్లు తీయడం జరిగింది. ఆ 72 సెంట్లు కూడా అమ్మడం జరిగింది. అమ్మినప్పుడు నేను పర్సనల్గా ఫోన్ చేసి అడిగిన శివారెడ్డికి, ఏం సార్ ఇట్లా అమ్మినారు మీరంటే, అమ్మినా, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, నాకు రైట్స్ ఉంది, అమ్మినా. అది తప్పు శివారెడ్డి గారు, మీరు ఆ విధంగా చేయడం, లేఅవుట్లు మీరు 2.5 ఎకరాలు తీయాల్సింది కేవలం 72 సెంట్లు తీసినా కూడా మేము కాంప్రమైజ్ అయినామని, నీ చేతనం చేసుకో అని ఫోన్ కట్ చేయడం. ఇమ్మీడియట్లీ నేను అప్పుడు రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత రోసయ్య గారిని కలిసిన పర్సనల్గా, ఇంత అడమెంటల్గా మాట్లాడినాడని. రోసయ్య గారు డైరెక్ట్ అనిల్ కుమార్ కలెక్టర్ కడప గారికి ఫోన్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కడప కలెక్టర్ డిపిఓను ఎంక్వైరీ చేశారు. ఈ సైట్ల మీద ఎంక్వైరీ చేస్తే Sai Srinagar total illegal transactions అని కలెక్టర్ గారు రిజిస్ట్రేషన్ అన్ని రద్దు చేయడం జరిగింది. రద్దు చేసిన తర్వాత మళ్ళీ ఇదే శివారెడ్డి మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మడం జరిగింది. అమ్మిన తర్వాత రిజిస్టర్ పోయి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఎవరెవరికి అమ్మిన రికార్డ్ తీసుకుపోయి కలెక్టర్ ముందు పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు ఇమ్మీడియట్ గా ఎస్పీ చెప్పి 2010లోనే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది వీళ్ళ మీద. Crime number 126/2010.
IPC 420 అంటే వీళ్ళందరూ చీటర్స్ అని కేసు ఫైల్ చేయడం జరిగింది.
ఆర్డీఓ గారు ఇచ్చింది ఎకరాలు కాదు, గజాల మీద ల్యాండ్ కన్వర్షన్ పెనాల్టీ 18 కోట్ల 19 లక్షలని ఆర్డీఓ గారు జనవరి 2019లో ఇచ్చిన రికార్డెడ్ ఇది ఎవిడెన్స్. నేను కోర్టు పై కంటెంప్ట్ చేస్తే ఇప్పుడు వాళ్ళకి నోటీస్ ఇచ్చే ఇప్పుడు మేము 48 లక్షలు కడతామని వచ్చారు. 48 లక్షలు కడితే నేను ఎటువంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. 18 కోట్ల 19 లక్షలు నలుగురు కట్టాల్సిందే. ఈరోజు వందల వేల కోట్లు సంపాదించారు వీళ్ళు. ఎవరు మీ ప్రజలను ముంచి 2285 మందిని ముంచి ఇన్ని కోట్లు సంపాదించి ఈరోజు ఇదే సైట్లో 22 ఎకరాలు ఓపెన్ స్పేస్ తీయాల్సిందే. 22 ఎకరాలు పోతే ఇందులో 48 ఎకరాలు ప్రభుత్వ భూమి పోతే ఎంతమంది బాధితులు తేలుతారు? ఒక్కసారి గమనించాలా. దీన్ని రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఎట్లా రిజిస్టర్ చేశారు? ముఖ్యంగా కీలక పాత్ర సబ్ రిజిస్ట్రార్ది. వీళ్ళతో కొల్యూట్ అయ్యి సబ్ రిజిస్ట్రార్ ఇంత తప్పుడు పనులు చేశారు. సబ్ రిజిస్ట్రార్ ఎప్పటికే కానీ అతను రిజిస్టర్ 5 సెంట్లు 10 సెంట్లు చేసే ముందు ఇది అగ్రికల్చర్ ల్యాండా, కమర్షియల్ ల్యాండా, ఇది గమనించకుండా చేస్తే చాలా ఇబ్బందులు అవుతాయి. ఇక్కడ వినియోగం కొన్నారు ఫ్లాట్ ఓనర్స్, వీళ్ళు ఎంత బాధితులు అంటే ఇది ఎత్తిపోసుకోవాలంటే దాన్ని ఈరోజు కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు. ఈ 206 ఎకరాలను 21E కింద పెట్టడం జరిగింది. ముఖ్యంగా 21E అంటే రిజిస్టర్ కావు, 21A వేరు, 21E వేరు. ఇప్పుడుండే ప్రొద్దుటూరులో 117 లేఅవుట్లు అక్రమ లేఅవుట్లే. వీళ్ళ మీద కూడా అందరికీ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. పంచాయతీరాజ్ వాళ్ళు టోటల్ 117 ఎకరాలు ఎవరినే కానీ దయచేసి వదిలిపెట్టకూడదు. ప్రజలను మోసం చేసేవాడు వాడు ఎంతటోడైనా కూడా కఠినంగా శిక్షించాల్సిందే. దయచేసి మీరు మీ వంతుగా ప్రజలను అవేర్నెస్ చేసి మీరు ప్రజలకు ఈ విధంగా తెలియజేస్తే ఇప్పటికైనా లేఅవుట్లు వేశారు. కొన్ని లేఅవుట్లలో ప్రభుత్వ భూములు ఉన్నాయి, కొన్ని లేఅవుట్లలో చెరువులు ఉన్నాయి. దయచేసి లేఅవుట్లు వేసే వాళ్ళు ఎక్కడైనా నీతి నిజానికి వేయట్లే. 30 ఫీట్ రోడ్స్, 40 ఫీట్ రోడ్స్ లేవు. ఇవన్నీ ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది నా ద్వారా ప్రొద్దుటూరులో. కడప కూడా, Kadapa urban development authority total అన్ని లేఅవుట్లకు నోటీసులు ఇచ్చింది. ప్రభుత్వ ప్రకటన ఇది. అందరూ నిద్రపోతున్నారు. ఎప్పుడు నేను కోర్టుకు పోయి ఇచ్చేసానో కూడా కొన్ని వందల లేఅవుట్లకు నోటీసులు ఇచ్చింది. బద్వేలు నుంచి, నాట్ కడప ఎంటైర్ అంతలెక్కలో అవేర్నెస్ వచ్చింది. దయచేసి మనం గమనించాల్సింది, సామాన్య మానవుడు ఎవరు నష్టపోకూడదు.